నమస్కారం, VVR NEWS ఛానల్కి స్వాగతం. ప్రముఖ జై బజరంగ్ దళ నాయకులు, ఆర్ఎస్ఎస్ నాయకులైనటువంటి డిఎస్పి బాబు గారు మనతో ఈరోజు ఉన్నారు. అయితే ఈరోజు హిందూయిజం సిగ్గుపడే విధంగా, తలదించుకునే విధంగా మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి చేసిన లడ్డూలో జంతు కళేబరాలతో తయారు చేసిన నూనెని కలిపి తయారు చేసిన విధంగా అపశుభ్రం చేసిన గురించి మన డిఎస్ బాబు గారిని అడిగి కొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి డిఎస్ బాబు గారు. ఈరోజు భారతదేశమే ఉలిక్కిపడ్డది, మీకే తెలిసి ఉంటుంది. మన తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు ప్రసాదంలో జంతు కళేబరాలతో తయారు చేసిన నూనెతో ప్రజలకు పెట్టారు. ఇప్పటి వరకు 5 సంవత్సరాలు దాంట్లో హిందువులు అవ్వచ్చు, వేరే వేరే బ్రాహ్మణ్స్ అవ్వచ్చు, అందరూ తిని అలా మనసులో ఒక రకమైన భయాందోళన చెందారు. దాని గురించి హిందూ బజరంగ్ దళ ఆర్ఎస్ఎస్ నాయకులుగా మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
16 నెలలు జైల్లో ఉండి బెయిల్ రాక విడుదలైన ఒక పెద్ద క్రిమినల్ని ఎన్నుకున్నప్పుడే మన ఆంధ్రప్రదేశ్ చరిత్ర పరువు అన్నీ ఎప్పుడూ పోయాయండి. ఈవేళ ఆంధ్రప్రదేశ్లోని హిందువులే కాదు, యావత్ భారతదేశంలో హిందువులందరినీ తలదించుకునేలాగా చేసిన ఏకైక దరిద్రుడు జగన్మోహన్ రెడ్డి. ఇలాంటి వాడిని ఎన్నుకుని చాలా తప్పు చేసాము. ఇది ప్రపంచం ముందు కూడా భారతదేశం సిగ్గుతో తలంచుకునేలాగా చేసిన ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇలాంటి వాడికి కఠినంగా ఎప్పుడో కాదు వెంటనే వెంటనే శిక్ష పడాలని చెప్పి ఎన్డీఏ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
సరే, వాళ్ళకు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు గుడికి వెళ్ళింది లేదు, ఫ్యామిలీతో వచ్చింది లేదు, ఒకవేళ ప్రసాదం పెడితే పక్క నుంచి పడేసే పరిస్థితి. అంటే హిందూయిజాన్ని నాశనం చేయాలనే ఉద్దేశంతో పగ తీర్చుకుంటున్నాడు అంటారా హిందూయిజం మీద?
కరెక్టే అండి. ఇతనికి ఏ జాతికి చెందినవాడు కాదు. క్రిస్టియన్ చాలా గౌరవంగా నేను క్రిస్టియన్ అని చెప్పుకుంటున్నాడు. ముస్లిం నేను చాలా గౌరవంగా నేను ముస్లిం అని ముస్లిం కూడా చెప్పుకుంటున్నాడు. వీడు ఏ జాతికి సంబంధించినవాడో మాకు తెలియట్లేదు. అటు హిందువుని నాశనం చేయడానికి వచ్చిన ఇది ఒక ప్రత్యేకమైన జాతికి సంబంధించినవాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఇతనికి ఒక జాతి నీతి అంటూ ఏమీ లేదు.
సార్, ఇప్పుడు మీ ఎన్డీఏ ప్రభుత్వం ద్వారా ఈ ముఖ్యమంత్రికి దానికి సంబంధించి చైర్మన్, మినిస్టర్లకి ఏ విధంగా శిక్షలు పడే అవకాశాలు ఉంటాయంటారు? ఏ విధంగా శిక్షించాలంటారు?
శిక్షల గురించి అయితే వీళ్ళకంటూ స్పెషల్గా ఏమన్నా ఒక శిక్ష అంటూ తయారు చేసి రాజ్యాంగంలో వేయాలండి. వీడికంటే ఇలాంటి ఎదవలకి వేయవలసిన శిక్ష చూసి, శిక్షను చూసి మిగతా వాళ్ళు కూడా తప్పు చేయకూడదు అనేలాగా అనిపించేలాగా ఉండాలి.
భగవంతుడు ఏమైనా శిక్షిస్తాడంటారు వీళ్ళని?
భగవంతుడు శిక్షించబట్టి ఈవేళ అడ్రస్ లేకుండా పోయాడు. వాడికి అంతకంటే శిక్ష వేరేదో ఒకటి ఉండదు అనుకుంటున్నాను రాజకీయంగా.
అంటే 2025లో ఓడిపోవటానికి కారణం అదే అంటారా? భగవంతుడి దృష్టి.
ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ఓడిపోయిన ఏకైక వ్యక్తి వీడే అనుకుంటున్నాను.